జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు ద్వాదశ రాశుల మీద గ్రహరీత్యా ప్రభావాలు, అలానే నక్షత్రపరంగా ప్రభావాలు, అలానే మనకి నడిచేటువంటి దశ, అంతర్దశ, ఇవి కూడా ఒక భాగం కదా. అయితే మనకి వీటితో పాటు వాస్తు కూడా ప్రభావితం మనమే చూపిస్తుందని ఎంతమందికి తెలుసు? అయితే మనము చూద్దాం. ఈ వాస్తు అనేది ప్రతి ఒక్క మానవాళి మీద, ప్రతి ఒక్క మనిషి మీద కూడా ఈ వాస్తు ప్రభావితం అనేది చాలా చూపిస్తుంది. అది అందరూ కూడా వారి వారి టెన్షన్స్ వల్ల, వారి వారి స్థితిగతుల వల్ల పట్టించుకోరు. ఎవరో ఇల్లు కట్టుకునే వాళ్ళు కానివ్వండి, లేదా కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కానివ్వండి, ఆ వాస్తు గురించి ఏదో కొంతవరకు వాళ్ళకి తెలిసిన నాలెడ్జి, వాళ్ళకి ఎవరైనా పంతులు గారు తెలిసిందే వచ్చి చూపించుకోవడం ఇలా ఉంటుంది. కానీ వాస్తు ప్రభావం మనిషి మీద చాలా పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఒక రాశి అనే కాకుండా ప్రతి ఒక్క రాశి వాళ్ళు కూడా వాస్తు గురించి కొంచెం అవగాహన చేసుకొని, వాస్తు గురించి వీడియోలే కాకుండా వాస్తు పండితుల చేత మన ఇంటిని చూపించుకుంటే కనుక ఏమైనా స్థితిగతులు, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా, ఏమైనా వాహించున్నా, ఏమైనా ఆహ్వానించున్నా కూడా వాస్తు ప్రభావం చాలా వరకు చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా వాస్తు పండితులు ఉంటే ఇంటిని చూపించుకోండి. అయితే మనము ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి వాస్తు ప్రభావితం కూడా ఎంతవరకు ఉంటుందనేది ఒకసారి మనం గమనించినట్లయితే, వాస్తు ఈ ప్రభావితం అనేది వృషభ రాశి వాళ్ళ మీద ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు నలుగురు నోళ్లలో నాలుకలా ఉంటారు. నలుగురికి సహాయం చేసేటువంటి గుణగణాలు, నలుగురికి కలిపేటువంటి తత్వము, ఉమ్మడి కుటుంబాలని ఏకం చేసే తత్వము ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళలో వృషభ రాశి వాళ్ళు ఎక్కువ ప్రేమాభిమానాలు చూపిస్తారు. ఎదుటి వాళ్ళ మీద సలహాలు కానివ్వండి, సహాయం కానివ్వండి, కోరిన వాళ్ళకి లేదనకుండా చేస్తూ ఉంటారు. కానీ ఈ వృషభ రాశి వాళ్ళకి జరగాలి అంటే ఎవరు సహాయం చేసేటువంటిది ఉండదు. ప్రేమాభిమానాలు వేరే రాశి వాళ్ళు చూపించినప్పటికీ వీళ్ళు ఎక్కువగా వాళ్ళ ఒక ఆదరణ కానీ ఆప్యాయత కానీ వీళ్ళు ఎక్కువ స్వీకరించలేరు. అంటే వీళ్ళు చాలా హార్ట్ఫుల్గా ఉంటారు. వాళ్ళకి తగ్గట్టుగా వాస్తు ప్రభావితం కూడా బాగుంటే చాలా బాగా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు అనుకున్న గోల్స్ని ముందుకు వేయచ్చు. కానీ ఈ వాస్తు ప్రభావితం కూడా మీ మీద పడ్డట్టయితే కొంతమేర మీరు అనుకున్నటువంటి కార్యాచరణ చేయలేకపోవచ్చు, జాబు పరంగా ముందుకు వెళ్ళలేకపోవచ్చు, ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళలేకపోవచ్చు, ఆర్థిక స్థితిగతులు, ఇంట్లో పేరెంట్స్కి తగాదాలు అవుతాయి, ఆరోగ్య సమస్యలు బాగుంటాయి. అలానే తమ్ముడికి కానివ్వండి, చెల్లెలికి కానివ్వండి, అన్నదమ్ముల స్వభావంతో ఉన్నటువంటి వాళ్ళకి మధ్యన గొడవలు, ఎడబాట్లు ఇలా ఉంటాయి. మీకు ఏదైనా పార్టీ పరమైన లేదా మీడియాల పరమైన, లేకపోతే సెలబ్రిటీస్ అయినా ఎక్కువ కాలం అనేది చేయకుండా ఉండేదానికి ఉంటుంది. ఎక్కువగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఎక్కువగా రాణిస్తారు. అంటే ఏదైనా క్రికెట్ కావచ్చు, వాలీబాల్స్ ఇలాంటి వాటిలో జాతీయ స్థాయిలో కూడా మీరు రాణించేటువంటిది అదృష్టం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీ గోల్స్ అన్ని నిజం చేసుకోవాలంటే వాస్తు ప్రభావితం కూడా ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. అయితే దానికి తగ్గట్టుగా వాస్తు కూడా మనం చూసుకోవాలి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో ఒక చిన్న మాటలో ఎక్కువ మనం చెప్పుకోలేకపోయినా చిన్నగా అంటే కొంతమేర ఎలా ఉంటుందనేది చూద్దాం. అయితే ఈ యొక్క వాస్తు అనేది వృషభ రాశి వాళ్ళకి ఉత్తరం వైపున వాకిలి అంటే సింహద్వారం ఉత్తరం వైపున ఉన్నట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క వాస్తు ప్రభావితం ఉత్తర వైపునే కాదు, తూర్పు వైపున ఉన్నటువంటి వాకిలి కూడా సింహద్వారం తూర్పు వైపున ఉంటే కూడా బాగా కలిసి వస్తుంది. అదే మనకు అపార్ట్మెంట్లో అలా ఉండదు కదా గురువుగారు అనుకోవచ్చు. అపార్ట్మెంట్లో మీరుండేటువంటి ఫ్లాటు ఉత్తరం వైపున లేదా తూర్పు వైపున ఉంటే మరీ మంచిది. ఒకవేళ మీకు ఆ పరిస్థితులు లేదు అనుకుంటే దాన్ని తగ్గట్టు ఉండే రెమెడీస్ కూడా మనం చెప్దాము. కొంతమేర రెమెడీస్ మీరు చేసినప్పటికీ కొంతమేర ఉపశమనం అయితే వెసులుబాటు దొరుకుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంకోటి, మీకు ఎక్కడైనా పూర్వీకుల ఆస్తి రావాలన్నా, మీకు ఎక్కడైనా ఈ పూర్వీకుల ఆస్తి కనుక రాలేదనుకోండి, అది మీరు నివసించేటువంటి గృహం వాస్తు బాగాలేకపోవటం వలన మీకు ఆస్తులు అనేది రాకుండా ఆగిపోతుంది. జాబు పరంగా మీకు ఇంటర్వ్యూ దాకా వచ్చేసి లేకపోతే ఒక మార్కులో మీరు పాస్ అవ్వకపోవటం, అలా ఏమైనా ఉంటే మీకు వాస్తు ప్రభావం ఉందని కూడా గమనించుకోవాలి. అలానే మీకు నిద్ర పట్టట్లేదా, దీనికి కూడా వాస్తు ప్రభావం ఉందని మీరు గమనించుకోవాలి. ఈ వృషభ రాశి వాళ్ళకి అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, నాకు బాగా కలిసి వస్తుంది, స్థితిగతులు ఏం లేవు అంటే మీకు వాస్తు బాగున్నట్టు అనుకోకండి. వాస్తు ప్రభావం ఎక్కడో దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈ వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా నేను గమనించిన దాని ప్రకారంగా వాస్తు ప్రకారంగా వీళ్ళు ఆగ్నేయ మూలలో టాయిలెట్స్, ఆగ్నేయ మూలలో లెటన్స్, ఆగ్నేయ మూలలోనే స్టవ్వు, ఆగ్నేయ మూలలోనే కిచెన్లు, అన్నీ ఆగ్నేయ మూలలోనే మనకి వరసందు, ఆగ్నేయ మూలలోనే వరలు, ఆగ్నేయ మూలలోనే వరలే కాకుండా టాయిలెట్కి సంబంధించిన వరలు, ఆగ్నేయ మూలలో బావులు, ఆగ్నేయ మూలలోనే బీరువాలు, ఆగ్నేయ మూలలోనే అన్ని రకాలైనటువంటి వినపెట్లు అంటే డబ్బు పెట్టుకునే లాకర్లు, ఆగ్నేయ మూలలోనే సంపు, ఆగ్నేయ మూలలోనే ట్యాప్స్, ఇలా పెట్టేటువంటిది ఎక్కువగా నాకు కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల మీకు అత్యద్భుతమైనటువంటి కాలము మీకు బాగా కలిసి వస్తుంది. అసలు మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ కొంతకాలం మాత్రమే, అది మీకు కొంతకాలం మాత్రమే అలాంటి అద్భుతమైన జీవితాలు గడిచేదానికి ఉంటుంది. బాగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఆగ్నేయ మూలలో ఖాళీ స్థలం మాత్రమే ఉండాలి, కాంపౌండ్ హాలు. అక్కడ మీరు ఓన్లీ తులసి తోట కానివ్వండి, అదే లేకపోతే ఏదైనా ఒక మాదిరిగా పెరిగేటువంటి చెట్లు కానివ్వండి పెట్టుకోవచ్చు తప్పితే అన్ని మూలల కన్నా ఆగ్నేయ మూలలో ఖాళీగా ప్రశాంతంగా ఒక ఎత్తుగా కొంతమేర చదరంగా ఉన్నటువంటిది ఉంటే మాత్రమే మీకు కలిసి వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి మీరు ఆగ్నేయ మూలలో ఎంతైతే శుభ్రం చేసి ఉంచుకుంటారో అంత బాగా కలిసి వచ్చేదానికి వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. అలానే కొంతమంది చేస్తారు, ఇవన్నీ సొంత ఇంటి వాళ్ళకి చేసేదనమాట. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ ఆగ్నేయంలో ఈ స్టవ్ పెడతారు కదా, ఈ స్టవ్ పెట్టిన కింద పైప్ లైన్ ఒకటి వెళ్తుంది. ఈ పైప్ లైన్ ఒకటి వెళ్ళేసి అది షింకులో కలుస్తూ ఆ షింకులో నుంచి ఆ స్టవ్ కిందగా పైప్ లైన్ వెళ్ళేసి ఈ పైప్ లైన్ వచ్చేసి మనకి బయటికి వెళ్ళేటువంటి నీటిలో వదిలేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి. అది చాలా కలిసి వస్తుంది కొంతకాలం మాత్రమే, ఒక 5 నుంచి 12, 13 సంవత్సరాలు మాత్రమే కలిసి వస్తుంది. ఆ తర్వాత కాలంలో అది ఏమవుతుందంటే ఇంటికి పెట్టినటువంటి ఆయు ఏదైతే 50 సంవత్సరాలు, 75, 100 సంవత్సరాలు పెట్టినప్పటికి కూడా ఆ ఇంటి ఆయు అనేది ఆగ్నేయ మూలలో నీటి ప్రవహించేటువంటిదిగా పెట్టినప్పుడు అప్పుడు మనకి ఆయు అనేది తగ్గిపోతూ ఉండింది. అది ఎలాంటి ప్రభావితం చూపిస్తుందంటే 100 సంవత్సరాలు ఆయు పెట్టినటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆగ్నేయ మూలలో సంపులు పెట్టి ఆగ్నేయ మూల ద్వారా పైప్ లైన్ పంపించి ఈ యొక్క లెటన్లో నుంచి, టాయిలెట్ నుంచి, సింకులో నుంచి వెళ్ళేటువంటి నీరంతా ఈ స్టవ్ కిందగా వెళ్ళేటువంటి భాగంలో ఉండందువలన ఆ భాగంలో వెళ్ళేసి కిందకి వెళ్ళేసి ఆ నీరు మీకు డ్రైనేజీలో కలుపుకుంటే కనుక వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి కాలం కలిసి వస్తుంది కొంతకాలం మాత్రమే. ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంతకాలం మాత్రమే కలిసి వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను మీకు వృషభ రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎక్కువగా ఆగ్నేయ మూలలో ఎలాంటి యాక్టివిటీస్ కానివ్వండి, అలాంటి ట్యాప్స్, సంపులు అలాంటి పెట్టేదానికి, బావులు, లెటన్ వరలు ఇలాంటి పెట్టేదానికి అలా పనికిరాదు. కాబట్టి అదేవిధంగా ఆగ్నేయ మూలలో మనం ఏదైతే స్టవ్ పెడతామో ఆ స్టవ్ని గోడకి ఆనించకుండా ఇలా మనకి స్టవ్కి గోడకి మధ్యన ఒక 4 అంచెలు గనక తేడా ఉన్నట్టయితే ఆర్థికంగా కలిసి వచ్చేదానికి కూడా అదృష్టం ఉంటుంది. అదే వీళ్ళు ఇంకొంచెం అంటే ఇప్పుడు మనకి ఏమవుతుందంటే వాస్తు ప్రకారంగా లోపాలు చాలా ఉన్నాయి, మరి ఇప్పుడు మార్చుకోలేని స్థితి ఉందయ్యా, మరి ఎలా చేయాలనుకోవచ్చు మీరు. ఆ చేసేదానికి ఏంటంటే కొంతమేర రెమెడీ ఉంటుంది. కాకపోతే మీకు అది కేవలం వెసులుబాటు మాత్రమే తప్పితే మీకు జీవితకాలం కలిసి వస్తుందని కాదు. కానీ ఎప్పటికైనా సరే ఈ వృషభ రాశి వాళ్ళకి వాస్తు ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడైనా మీకు వాస్తు పండితులు ఎవరైనా ఉంటే చూపించుకుంటే అత్యద్భుతమైన కాలం ఉంటుంది. కాబట్టి చూసుకోండి. దానికి చిన్నపాటి రెమెడీ ఏంటంటే మీ ఇంట్లో ఏదైనా సరే విష్ణు రూపాయన అంటే విష్ణువుకు సంబంధించినటువంటి దశావతారంగా ఉన్నటువంటి విష్ణు అవతారం ఏదైతే ఉంటుందో ఈ దశ తలలో ఉన్నటువంటి విష్ణువుకు సంబంధించినటువంటి ఒక రూపుని తీసుకొచ్చి మీరు కనుక ఆ దక్షిణ గుమ్మానికి కానివ్వండి, ఆ దక్షిణ గుమ్మం కాకపోయినా దక్షిణ వాల్ అంటే దక్షిణ వైపున ఉన్నటువంటి గోడ ఏదైతే ఉంటుందో అది హాల్లో ఉంటే కనుక ఈ దశావతారంగా ఉన్నటువంటి విష్ణుమూర్తి ఒక ప్రతిమ మీరు ఒక గ్రీటింగ్ కార్డ్ అయినా సరే ప్రేమ కట్టేసి అక్కడ తగిలించినట్టయితే మీకు కొంతమేర ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా కొంతమేర పోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఏంటంటే గ్రీన్ కలర్ క్లాత్లో మీరు కళ్ళు ఉప్పు అని దొరుకుతుంది, దొడ్డుప్పు అంటారు. ఈ ఒక ఉప్పుని ఒక 3 గుప్పెళ్ళు కనుక తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, ఒక గుప్పెడు బియ్యం కూడా కలిపేసి కనుక మీరు ఆ పసుపు కలర్ క్లాత్లో వేసేసి మీకున్నటువంటి గుమ్మం ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారానికి లోపల వైపున కనుక కట్టినట్టయితే మీకున్నటువంటి వాస్తు ప్రభావితం కొంతమేర వృషభ రాశి వాళ్ళ మీద చూపించకుండా అది కూడా ఉపశమనం మాత్రం ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళందరూ అత్యద్భుతమైనటువంటి వాస్తులోనే ఉండాలని నేను కోరుకుంటూ, అందరూ కూడా వృషభ రాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలనుకుంటే వాస్తు కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి తద్మేర మీరందరూ కూడా వాస్తు బాగున్నటువంటి గృహంలో చేరాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.